Hi friends, A P P S C group టూలో ఆంధ్రప్రదేశ్ ఎకానమీలో భాగంగా ఇటీవల జరిగిన సంఘటనలు మనం అప్డేట్గా ఉండాలి. అందులో నాకు తెలిసిన విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇటీవల గోద్రేజ్ కంపెనీ వాళ్ళు రెండు వేల ఎనిమిది వందల కోట్ల పెట్టుబడితో విశాఖ, అమరావతిలో పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారు. సాధారణంగా మనము గోద్రేజ్ కంపెనీ అంటే బీరువాలు, ప- పరుపులు, మంచాలు అని అనుకుంటాము. ఇక్కడ వాళ్ళు పెట్టుబడులు పెడతా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే దేని మీద పెట్టుబడి పెడుతున్నారు అనేది మనకి ఇంపార్టెంట్. అంటే పురుగు మందులు తయారు చేసేది, ఎరువులు తయారు చేసే దా- వాటి మీద, ఆ, రొయ్యల మేత మీద పెట్టుబడులు పెడతారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. గ్రూప్ టూ బిట్ వచ్చి ఏ విధంగా వస్తుందంటే గోద్రేజ్ ఏ రంగంలో పెట్టుబడి పెడుతుంది అని అడగచ్చు. సాధారణంగా మనం బ్రెయిన్ అంతా గోద్రేజ్ అంటే అక్కడ పోతుంది కాబట్టి సో బాగా క్యాచ్ చేసుకోండి పాయింట్. రొయ్యల మేత, పురుగుల మందులు, ఆ, వీటి మీద, ఆయిల్ ఫామ్ మీద పెట్టుబడులు పెడుతుంది. అలాగే దీనికి Andhra Pradesh National Mission on Edible Oil, Edible Oil అని, ఆయిల్ ఫామ్ అని ఒక పేరుతో వీళ్ళు పెట్టుబడులు అనేది ఆకర్షించడం జరిగింది. ఇది ఒక అప్డేట్ చేసుకోవాల్సిన విషయం ఆంధ్రప్రదేశ్ ఎకానమీలో. అలాగే సాల్ట్ అనే ఒక ప్రోగ్రామ్ మీద అనేది కూడా జరిగింది ఇటీవల. సాల్ట్ అంటే మనం ఏదో అనుకుంటాం, అది సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధమో ఇంకోటి ఇంకోటి అనుకుంటాం. కాదండి, ప్రభుత్వ బడులను ఇంప్రూవ్మెంట్ చేసే ఉద్దేశంతో నారా లోకేష్ బాబు గారు మ్, మరి స్కూల్ అండ్ డెవలప్మెంట్ కోసం ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతో సాల్ట్ అనే ప్రోగ్రామ్ని ఒప్పందం చేసుకున్నారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా మీరు బాగా అప్డేట్ చేసుకోవాలి. సాల్ట్ అంటే Support Andhra's Learning Transformation Project, Support Andhra's Learning Transformation Project అనమాట. ఇది గవర్నమెంట్ స్కూల్ని డెవలప్ చేసుకోవడానికి ప్రపంచ బ్యాంక్ నిధులతో ఒప్పందం చేసుకోవడం జరిగింది సాల్ట్ అనే ప్రోగ్రామ్ కింద. చూడండి, బాగుంటుంది. ఇంకోటి, మన ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులను అంత ఒలింపిక్స్లో గోల్డ్ అంటే ఒలింపిక్స్లో మెడల్స్ కొట్టే విధంగా తయా తయారు చేయాలని ఇంతకుముందు ఒక పథకం పెట్టిండ్రి. ఆ పథకాన్ని ఇప్పుడు బయటకు తీసినారు మన ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ వాళ్ళు. ఆ గవర్నమెంట్ వచ్చి ప్రాజెక్ట్ గాండవ గాండివా ప్రాజెక్ట్ గాండివా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళని ఒలింపిక్స్లో కొట్టేటట్లుగా క్రీడాకారులను తయారు చేయడమే వీటి లక్ష్యము. సో వీటిని బాగా తరోగా మీ బుక్కులో అప్డేట్ చేసుకుంటారని అనుకొని, మీకు నచ్చితే గిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డా మీకైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి, I will reply. Thank you. Me simhapraveenkumar.